ప్రశ్న 7. కటానా తన లక్ష్యపు కీటకాల లార్వా దశలపై చర్య తీసుకుంది. అయితే గుడ్లు మరియు వయోజన దశలపై కటానా చర్య గురించి ఏమిటి?
సమాధానం యొక్క విశిష్టత భాగం: వయోజన కీటకాల ఫెకండిటీపై కటానా చర్యని కలిగి ఉంది. ఫెకండిటీ అనేది ఒక వ్యక్తి లేదా జనాభా యొక్క పునరుత్పత్తి సామర్థ్యాన్ని, ప్రత్యేకంగా సంతానం ఉత్పత్తి చేయగల సామర్థ్యాన్ని సూచిస్తుంది.
వయోజన కీటకాల సంతానోత్పత్తి సామర్థ్యం కటానా పిచికారీకి గురైన కొద్దిసేపటికే గణనీయంగా తగ్గుతుంది.
సమాధానం యొక్క విశేషత భాగం: కటానా వయోజన కీటకాల సంతానోత్పత్తి ప్రక్రియకు భంగం కలిగించడం ద్వారా ఫెకండిటీని తగ్గిస్తుంది. ఇది తర్వాతి తరాలను ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. సమాధానం యొక్క ప్రయోజన భాగం: వయోజన కీటకాల ఫెకండిటీపై కటానా చర్య వలన ఆకు ముడతలు కలుగజేసే కీటకాలు, ఆకులను తినే కీటకాలు, కాయ తొలుచు పురుగులు మరియు పండ్లను తొలిచే పురుగుల సంఖ్య తగ్గడం ద్వారా పంటలకు మంచి రక్షణ అందుతుంది మరియు రైతుల కొరకు అధిక దిగుబడికి దోహదపడుతుంది.